మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు మన్నవ మోహన్ కృష్ణ. నేను ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ apts చైర్మన్ని. ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. apts Andhra Pradesh technology services limited ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ రెవల్యూషన్లో ఒక కీలక పాత్ర పోషిస్తూ cyber security, auditing and monitoring, IT infrastructure maintenance, software hardware procurement, IT projects development, Aadhaar authentication, digital signature certificate జారీ, ఈ గవర్నెన్స్, ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలతో ఆంధ్రప్రదేశ్లో IT సర్వీసెస్ను విస్తృతపరచడంలో apts ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. మన ఏపీ IT ఇన్ఫ్రాస్ట్రక్చర్కి 24 గంటలు పర్యవేక్షిస్తూ, రక్షణ అందిస్తూ, ముందస్తు ముప్పుల గురించి కూడా హెచ్చరికలు జారీ చేస్తూ మన రాష్ట్ర IT infrastructure సురక్షితంగా ఉండటంలో apts cybersecurity విభాగం ఒక ముఖ్య భూమికని నిర్వహిస్తుంది. ఈరోజు మీతో ముఖ్యంగా మూడు విషయాల మీద మాట్లాడదామని ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి, ఇటీవలే మేము రాష్ట్ర స్థాయి హ్యాకథాన్ని నిర్వహించాం. ఎంపికైన వాళ్ళందరికీ కూడా ఇప్పుడే మేము సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. రెండు, ఇప్పుడు సైబర్ నేరాలు విపరీతంగా ప్రతి ఏటా పెరుగుతున్నాయి. ఈ ప్రాబ్లం ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి పరిమితంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంది. ఈ సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి apts రాష్ట్ర వ్యాప్తంగా cybersecurity అవగాహన సదస్సులు నిర్వహించనుంది. దాన్ని కూడా వివరిస్తాను. మూడు, మా cybersecurity విభాగం cyber security auditing and monitoring చేస్తూ మన రాష్ట్ర IT infrastructure సురక్షితంగా ఉండటంలో కీలక పాత్ర పోషిస్తుంది. మేమేం చేస్తున్నాం, మేము ఇంకా భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం కూడా వివరిస్తాను. ముఖ్యంగా ఈ మూడు విషయాల మీద మాట్లాడతాను. మొదటిది cybersecurity hackathon. apts రాష్ట్రంలోని IT నిపుణులకు వాళ్ళ నైపుణ్యాన్ని, వాళ్ళ అనుభవాన్ని పెంచుకోవటానికి ఒక వేదికను అందిస్తుంది. తద్వారా వాళ్ళు IT రంగంలో మరింత రాణించగలుగుతారు, ప్రముఖ కంపెనీల్లో మంచి ఉద్యోగాలు పొందగలుగుతారు, అలాగే వాళ్ళ IT కెరీర్లో మరింత ముందుకెళ్తారు. అందులో భాగంగానే ఇటీవల మేము రాష్ట్ర స్థాయి cybersecurity హ్యాకథాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి IT విద్యార్థులు, అంటే గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన IT విద్యార్థులు మరియు ఆల్రెడీ IT రంగంలో వర్క్ చేస్తున్న IT నిపుణులకు సైబర్ సెక్యూరిటీలో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ నిష్ణాతులు చేయటమే ఈ హ్యాకథాన్ ఉద్దేశం. cybersecurity interns కోసం మేము ఇచ్చిన పిలుపుకి విశేషమైన స్పందన లభించింది. 1952 పీపుల్ నుంచి మాకు దరఖాస్తులు వచ్చాయి. అందులో మేము 348 మందిని మేము షార్ట్ లిస్ట్ చేసాం. ఆ 348 మందిలోంచి ఆ 30 మందిని ఎంపిక చేసి వాళ్ళకి శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన ముఖ్యమైన టాపిక్స్లో వాళ్ళకి శిక్షణ ఇస్తున్నాం. వాళ్ళకి ప్రస్తుతం వేటి మీద ట్రైనింగ్ ఇస్తున్నాం చెప్తాను. ఈ web and mobile application penetration testing using OWASP testing guide and OWASP top 10 framework. Hands-on training will be also given on network penetration testing. Also, they will be trained how to perform configuration reviews using CIS benchmarks. Training also includes, apart from manual testing, we also provide them exposure to licensed tools such as Acunetix, Burp Suite Professional and Nessus Professional. వీటన్నిటిలో శిక్షణ అందిస్తాం. ఈ శిక్షణ 6 నెలలు జరుగుతుంది. దీనికి ఎంపికైన వాళ్ళకి వారందరికీ ప్రతి నెల 10,000 రూపాయలు స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ హ్యాకథాన్లు మరిన్ని నిర్వహించబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా cybersecurity నిపుణులు మరింత మందిని తయారు చేయడానికి, మన రాష్ట్ర IT రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి apts కృతనిశ్చయంతో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్కి ఒక సెక్యూర్డ్ డిజిటల్ ఫ్యూచర్ని నిర్మించడానికి యువత నడిపించే లక్ష్యంగా apts పనిచేస్తుంది. రెండోది cybersecurity అవగాహన సదస్సులు. ప్రస్తుతం జరుగుతున్న నేరాల్లో సైబర్ నేరాలు అగ్రస్థానంలో ఉంటున్నాయి. ప్రతిరోజు మనం వీటి గురించి వింటూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా ఆర్థిక నష్టాలు చాలా తీవ్ర స్థాయిలో ఉంటున్నాయి. రకరకాల విధాలుగా సైబర్ మోసగాళ్ళు, phishing, ransomware, identity theft, hacking, రకరకాల విధానాలతోటి హ్యాక్ చేసి ప్రజల బ్యాంక్ ఖాతాల నుంచి దొంగలించడం, అలానే డేటాను దొంగలించడం వంటి అనేక ఆర్థిక నేరాలకి పాల్పడుతున్నారు. అలాగే ఈ బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ ద్వారా అనేక మంది అమాయకులు తీవ్రంగా నష్టపోతూ అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కొన్ని వేలాది కోట్ల రూపాయల ఆర్థిక నష్టం ఈ సైబర్ మోసాల వల్ల జరుగుతుంది. ఇంకోటి పర్సనల్ ఐడెంటిటీ థెఫ్ట్. మీ వ్యక్తిగత సమాచారాన్ని హ్యాకింగ్, డేటా లీక్స్, అలాగే డార్క్ వెబ్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్ అమ్మి ప్రజల ప్రైవసీకి తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నారు. ఇంకో పక్క సోషల్ మీడియాలో రకరకాల ఫేక్ అకౌంట్స్ తోటి రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయటం, అనేక మోసాలు చేయటం, దీనివల్ల ప్రజల వ్యక్తిగత ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పెట్టి వాళ్ళ పరువు ప్రతిష్టకి భంగం కలిగిస్తా అనేక మంది ప్రజలకి తీవ్రమైన ఒత్తిడి, ఆందోళన కలిగి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనివల్ల కూడా అనేక ఆత్మహత్యలు జరుగుతూ ఉండటం కూడా మనం వింటున్నాం. ఇంకో పక్క వ్యాపారాలకి నష్టాలు, ఆ వ్యాపారాల మీద సైబర్ దాడులు చేయటం, ఆ బిజినెస్ యొక్క IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ధ్వంసం చేయటం. ఈ డిజిటల్ యుగంలో ప్రతి సంవత్సరం కూడా ఈ సైబర్ మోసాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. దీని మీద ప్రజల్ని అవగాహన కల్పించడం కోసం, ఈ సైబర్ నేరాల నుంచి వాళ్ళని రక్షించుకోవడం కోసం ప్రజలకు అవగాహన కల్పించడానికి apts రాష్ట్ర వ్యాప్తంగా ఈ cybersecurity అవగాహన సదస్సుల్ని నిర్వహించబోతూ ఉన్నాం. అది త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ cybersecurity అవగాహన సదస్సులు జరుగుతాయి. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ సైబర్ మోసాలకి అడ్డుకట్ట వేయటానికి వారు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ సైబర్ మోసాలపై అవగాహన కల్పించేందుకు సినీ ప్రముఖులతోటి, అలానే వివిధ రంగాల్లోని ప్రముఖులతోటి ప్రముఖ మాధ్యమాల ద్వారా కూడా ప్రచారం చేయించబోతున్నాం. ఈ సైబర్ అవగాహన సదస్సులో మేము ముఖ్యంగా ఈ సైబర్ నేరాలు ఏంటి, వాటిలో రకాలు ఏంటి, ఇందా చెప్పాను ఇట్లా ఫిషింగ్ అని, ర్యాన్సమ్ వేర్ అని, ఐడెంటిటీ థెఫ్ట్, ఇక చాలా ఉన్నాయి. వీటి గురించి అవగాహన కల్పిస్తాం. అలానే వీటి పరంగా వాళ్ళు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, వీటిలో చాలా వరకు మీకు కూడా తెలుసు, బట్ అన్నింటిలోకి వెళ్ళను. 2 స్టెప్ అథెంటికేషన్ సెట్ చేసుకోవాలి, అలానే మొబైల్ అండ్ కంప్యూటర్ కూడా ఎప్పటికప్పుడు ఎలా అప్డేట్ చేసుకోవాలి, అలానే ఇప్పుడు cybersecurity పరంగా వస్తున్న లేటెస్ట్ టూల్స్ అండ్ టెక్నాలజీస్ ఏంటి, బెస్ట్ ప్రాక్టీస్ ఏంటి, వీటి మీద వాళ్ళకి అవగాహన కల్పిస్తాం. అలానే చట్టాలపై కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తాం. మీరు ఒక సైబర్ మోసానికి గురైతే మీరు ఏం చేయాలి, ఎవరిని సంప్రదించాలి, ఎక్కడికి వెళ్ళాలి, మీకు జరిగిన నష్టానికి ఏ విధంగా ఇది చేయాలి, వీటన్నిటి మీద కూడా ఈ అవగాహన సదస్సుల్లో మేము ప్రజలకి వివరించి వాళ్ళని చైతన్యపరచడానికి మా వంతు కృషి చేస్తాం. మూడోది, cybersecurity పరంగా ప్రస్తుతం apts ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనేది క్లుప్తంగా వివరిస్తాను. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వేగంగా మారుతుంది, పెరుగుతుంది. మారుతున్న టెక్నాలజీ అవసరాలకు తగ్గట్టుగా బెటర్ గవర్నెన్స్ ఉండాలి, బెటర్ ఆడిటింగ్, బెటర్ మానిటరింగ్ ఉండాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం 2013లో జాతీయ cybersecurity పాలసీని 2013లో ప్రవేశపెట్టడం జరిగింది. జాతీయ పాలసీకి అనుగుణంగా నారా చంద్రబాబు నాయుడు గారు మూడవసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2017లో AndhraPradesh cybersecurity పాలసీని జారీ చేయడం జరిగింది. ఐటీఎన్సి విభాగం AndhraPradesh cybersecurity పాలసీని ఇంప్లిమెంట్ చేసే బాధ్యతను ఏపీటీఎస్కి ఇవ్వడం జరిగింది. దాన్ని అమలు చేసే నోడల్ ఏజెన్సీగా ఏపీటీఎస్ పనిచేస్తుంది. మన రాష్ట్రంలోని IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సురక్షితంగా ఉంచడం కోసం విజయవాడలో ఇదే ఆఫీస్లో AndhraPradesh cyber security operation centre, మేము ఏపీసీసాక్ అంటాం. ఏపీసీసాక్ని ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు 2018లో ఆయన చేత స్థాపించబడింది. ఇక్కడే ఉంది, ఈ బిల్డింగ్లోనే. భారతదేశంలోనే one of the best monitoring సెంటర్గా అత్యంత ఆధునిక ఫెసిలిటీస్ తోటి, ఒక state of the art facilities తోటి ఒక బ్రహ్మాండమైన మానిటరింగ్ సెంటర్ ఇక్కడ పనిచేస్తూ ఉంది. మన రాష్ట్ర IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని 365 రోజులు 24 గంటలు నిరంతరం పర్యవేక్షిస్తూ మన రాష్ట్ర IT assets అన్నీ కూడా సురక్షితంగా ఉంచడంలో ఏపీసీసాక్ కీలక పాత్ర పోషిస్తూ ఉంది. మన ఏపీ స్టేట్ డేటా సెంటర్, అలాగే మన AP secretariat campus area network, అలానే మండల స్థాయి వరకు రాష్ట్ర స్థాయి వరకు మొత్తం ఏరియా నెట్వర్క్ అంతా కూడా ఏపీ సిసాక్ పర్యవేక్షిస్తోంది. ఇనీషియల్గా 2018లో ఏపీ సిసాక్ని ప్రారంభించినప్పుడు ఇనీషియల్ SIEM డిప్లాయ్మెంట్లో IBM QRadar ప్లాట్ఫామ్లో 12,500 EPS తోటి స్టార్ట్ చేయడం జరిగింది. అంటే events per second 12,500 EPS తోటి. కాలక్రమేణా ఏపీ సిసాక్ ఆపరేషనల్ కెపాసిటీ మరియు టెక్నికల్ క్యాపబిలిటీస్ని పెంచుకుంటూ వెళ్తూ ప్రస్తుతం 32,500 EPSకి పెరిగింది. అంత ప్రాసెసింగ్ క్యాపబిలిటీస్ పెరిగాయి. 24 గంటలు పర్యవేక్షించడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3,500కు పైగా IT అసెట్స్ని cybersecurity monitoring సురక్షితంగా పర్యవేక్షిస్తోంది. 3,500 IT assets అంటే ఇందులో సర్వర్స్, డేటాబేస్, అప్లికేషన్స్, లాగ్స్, ఇలా మొత్తం అంత IT infrastructure వ్యవస్థని నిరంతరం కూడా సురక్షితంగా ఉంచడంలో ఏపీసీసాక్ కీలక పాత్ర పోషిస్తుంది. ఓ పక్క మానిటరింగ్ అనే కాకుండా మేము cybersecurity auditing కూడా ఏపీటీఎస్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విభాగాలన్నింటినీ కూడా ఆడిట్ చేయాలి అని చెప్పేసి అని నిర్దేశించడం వల్ల అంత ప్రభుత్వ విభాగంలోని IT infrastructure కూడా మొత్తం cybersecurity wing audit చేస్తూ ఉంది. భారతదేశంలో సైబర్ సెక్యూరిటీని ఆడిట్ చేయడానికి లైసెన్స్ జారీ చేసే సంస్థ సర్టిన్.
ఆ సర్టిన్ మా apts తోటి ఎంపానల్ అయిందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రతిష్టాత్మక గుర్తింపు మన ఆంధ్రప్రదేశ్ కాకుండా భారతదేశంలో కేవలం ఇంకో 3 రాష్ట్రాలకు మాత్రమే ఉన్నాయి. ఈ సర్టిన్ ఎంపానల్మెంట్ వల్ల సైబర్ సెక్యూరిటీలో apts ఇట్లా ఆడిట్ సేవలు, mobile and web vulnerable assessments, penetration testing, security configuration reviews, red team audits ఇలా ఎన్నో చేయగల సామర్థ్యం apts cybersecurity సొంతం. త్వరలో మేము దీన్ని మరింతగా విస్తరించడానికి ప్రైవేట్ రంగంలో కూడా apts ప్రవేశించబోతా ఉంది. ప్రైవేట్ రంగంలో కీలకమైన బ్యాంకింగ్, ఫైనాన్స్, ఇన్సూరెన్స్, టెలికాం ఇలాంటి సెక్టార్స్ అన్నింటిలో కూడా మేము cybersecurity audit సేవలను అందించబోతున్నాం. అలానే మిగతా రాష్ట్రాలకు కూడా విస్తరించడానికి ఆల్రెడీ ఆ దిశగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం, వాళ్ళతోటి సంప్రదింపులు జరుగుతున్నాం. వీటన్నిటి వల్ల ఆంధ్రప్రదేశ్కు cybersecurity ద్వారా వచ్చే ఆదాయం పెరుగుతుంది. చివరగా మన రాష్ట్రాన్ని డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో, IT సర్వీసెస్లో మరింతగా ముందుకు తీసుకెళ్ళటానికి, తద్వారా IT రంగంలో ఉద్యోగాలు, ఉపాధి పెరిగి మన రాష్ట్రం ఆర్థికంగా ముందుకు వెళ్ళటానికి apts కృతనిశ్చయంతో ఉంది. అందరికీ ధన్యవాదాలు.